ఆంధ్రప్రదేశ్లో కొత్తగా అధికారం చేపట్టిన NDA ప్రభుత్వం పాలనను పరుగులు పెట్టిస్తుంది. 5 సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకోని రాష్ట్రాన్ని ప్రగతి పథంలో పయనింపచేయాలంటే అధికారులు, ఉద్యోగులు కష్టపడి పనిచేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేస్తున్నారు. Vishakapatnam వాసులకు చంద్రబాబు ప్రభుత్వం శుభవార్తను అందించింది. విశాఖ రీజియన్కు కొత్తగా 44 సూపర్ లగ్జరీ బస్సులు రాబోతున్నాయి. ఈ నెలాఖరుకు ప్రయాణికులకు ఇవి దశల వారీగా అందుబాటులోకి వస్తున్నాయి. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపోల్లో కాలం చెల్లిన బస్సులే ఉన్నాయి. దీంతో పాత బస్సుల స్థానంలో కొత్త బస్సులను తీసుకొస్తున్నారు. ఇప్పటి వరకు Vishakapatnam డిపోకు 11 సూపర్ లగ్జరీ బస్సులతో పాటు ఒక అల్ట్రా డిలక్స్ బస్సు వచ్చాయి. మరో 33 సూపర్ లగ్జరీ బస్సులు రానున్నాయి. కొత్త బస్సులను అంతరాష్ట్ర సర్వీసులుగా నడిపించాలని అధికారులు నిర్ణయించారు. భీమవరం, విజయవాడ, తిరుపతి, కడప, శ్రీశైలం, శ్రీకాకుళం, పలాస, హైదరాబాద్, బెంగళూరు, భువనేశ్వర్, కోరాపుట్, రాజమండ్రి, కాకినాడ, పర్లాకిమిడి, ఖమ్మం, నల్గొండ, భద్రాచలం వంటి ప్రాంతాలకు వీటిని తిప్పనున్నారు. తొలగించిన బస్సులకు మరమ్మతులు నిర్వహించడంతో పాటు పూర్తిగా ఆధునీకరించి తిప్పబోతున్నారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం ఆర్టీసీ డిపోకు కొత్తగా స్టార్ లైనర్ బస్సులు వచ్చాయి. వీటిని హైదరాబాద్కు, Vishakapatnam వైపునకు సూపర్ లగ్జరీ బస్సును తిప్పనున్నారు. స్థానిక ఎమ్మెల్యే రోషన్ కుమార్ కొత్త బస్సులను ప్రారంభించారు. అలాగే గుంటూరు జిల్లా తెనాలి డిపోలో కూడా కొత్త బస్సులను పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. వీటిని తెనాలి నుంచి బెంగళూరుకు, Vishakapatnam, హైదరాబాద్ ప్రాంతాలకు తిప్పుతారు. ఈ సందర్భంగా ఆర్టీసీకి చెందిన ఉద్యోగులు తమ సమస్యలను పరిష్కరించాలని మంత్రిని కోరగా అన్నింటినీ మంత్రితో చర్చించి ఆర్టీసీ విలీనం ప్రభుత్వంలో సంపూర్ణంగా పూర్తయ్యేలా చూస్తామని హామీ ఇచ్చారు.